పట్టుకో, షట్టర్ తీసేస్తా.
అనుకుంటా ఉండి చలికి చలి బండి పోతుంటే గడవని కొడుతుంది ఎత్తున.
అయ్యో నీకు చెప్తున్నా.
బండి పోతుంటే బరోని కొడుతున్నాం గాలి ఉంది. నేను
ఇట్లుగా పట్టుకోయమే దీన్ని ముట్టుకుంటే. ఆమె ఏగే కింత సత్తేయాలంటే
అక్కడ ఉన్న పూలంగల్లో బండ్లు.
పూలంగళ్ళు బస్ స్టాండు, కుప్పం బస్ స్టాండు సర్కల్లు యాపకపోతే బస్ స్టాండు చెప్పు.
ఉమ్, ఇట్లా కుడి పక్క పోతే లెఫ్ట్ వెనక్కి పోలే.
వీటిని ఇంకా యాపకపోవాలా? మేడం పక్క కుడిం పక్క అట్లా చెప్పు. ఇక్కడ
వెనక్కి
వెనక్కి
కుడి పక్క.
వెనక్కి పోతే బస్ స్టాండు.
ఆ, ముందర పోతే మీ అవ్వలూరు.
మా ఊళ్ళు.
ఇంద ఇంద మీ అమ్మలూరు.
హాయ్ అన్నా, కుప్పం బస్ స్టాండ్ నా ఊరికి పోతా ఉండాను. కుప్పం బస్ స్టాండ్ ఇది. రమేష్ అన్న, టిఫిన్ తింటివా? నేను ఇప్పుడే తినింది. అక్కడ అయితే మేము చూడలేదు, ఇక్కడ అంతా నీకు తెలుసుగా. అదే బస్ స్టాండ్ పోయే రోడ్డు, కృష్ణగిరి హైవే. అన్న ఇంగ్లీష్ లో పెడతాడా, నాకు వచ్చేలే. ఆ బాగున్నాము. ఇద్దరు పండక్కి ఊరికి పోతా ఉండం, సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఊరికి. ధన్యవాదాలు, నీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నువ్వు కార్లో నడు పోతా అంటావప్ప, మాది ఇదే బండి. ఆటో బాగుందా అంటివా? చూడి ఆటోలో జర్నీ ఎట్లుంటుందో. ఊరికి ఊరికి అమ్మ వాళ్ళ ఊరికి, పుట్టింటికి పండక్కి. అక్కడ సంక్రాంతి బాగా జరుపుకుంటారు వాళ్ళు. వీధిలో ఎద్దులు ఆవులు బాగా ఇడుస్తారు. ఎద్దుల పండుగ చూడాలంటే ఊరికి పోవాల్సిందే, తప్పదు.
ఊరికి పోతాను
ఆ? ఆ, ట్రైన్ పోతాంది.
పోతాను.
అవునే, అగో కుప్పం బ్రిడ్జి, ట్రైన్ పోతాంది. బ్రిడ్జి కిందనే పోవాలా మేము ఇక. అయ్యో, చాలా పెద్దగా ఉంది అయ్యావి. ఏమన్నా పెద్దగా ఉండేది. లైక్ కొట్టావా? ధన్యవాదాలు, సంతోషము. రమేష్ అన్నని ఫాలో అయిపోండి ఉన్నోళ్ళంతా. దుబాయ్ నుంచి చిన్న లైక్ అయితే ఇచ్చిండారు చూడండి లైవ్ కి. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా డ్రైవింగ్. ఆ మా మామే, మామ ఇక్కడ చూడు, అదో మా మామ. మా మామతో పోతేనే ఖుషిగా పోయేది నేను. ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి ఆయనే తోడుకుపోయేది. ఆయనకి బాగా బస్సు అదేమది లారీ అవన్నీ నడిపి నడిపి అలవాటు. ఈ ఆటో యాలక్క ఆ ఆయన అలాగే ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఎక్కడి నుంచి. కుప్పం ఇచ్చేసినాం. కుప్పం ఇచ్చేసి ఏమిటి ఏమో ఊరు మర్చిపోయినాను. చాలా దినాలకి ఎవరు గుర్తుంటుంది. ఏమో కొత్త ఇండ్లు అంటారు కదా, కొత్త ఇండ్లు ఏమో రిపేరీ అయిపోయింది. పోయేనప్పుడు చూపించుకోవాలా. వెనుకోళ్ళు ముందోళ్ళు మనములనే చూస్తా ఉంటారు. వాడేమో ఇందాక చేసేదనే. ఇంక ఇక్కడ మెకానిక్లు మనకి సెట్ అవ్వరు. అది అయ్యయ్యో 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 తొక్కుతా ఉంది. ఇంట్లో కూడా ఇద్దరు మంది మంచి కళాకారులు అయితే ఉన్నారు. చిన్న పాప అయితే ఉంది, వయసు ఎంతో తెలియదు, మీరే ఊహించుకోవాలా. పోయినాక చూపిస్తాను. ఇదే కృష్ణగిరి బైపాస్.
కృష్ణగిరి బైపాస్ అగండి, స్ట్రైట్ పోతే కృష్ణగిరి, హొసూరు కృష్ణగిరి ఇట్లా స్ట్రైట్. లెఫ్ట్ తీసుకుంటే మా ఊరు తమిళనాడు రోడ్డు, పచ్చూరు, తిరుపత్తూరు. ఆ ఊరికి పోయే రోడ్ల తిరుకునేస్మే. రాని మాటలు కలిపి మాట్లాడేకి అయ్యలేదు. నా మాటలు ఇంతే ఇట్లే ఉంటాయి. చాలా పెద్దది ఇంజనీరింగ్ కాలేజీ వస్తుంది. ఇది ఏమమ్మా, ఇదేమ్మా నూలు ఫ్యాక్టరీ.
నూనె ప్యాకెట్ నూనె ప్యాకెట్
కొంతమంది అయితే ఉద్యోగం చేస్తారు, దీంట్లో జాబ్ చేస్తారు. ఈ పక్క ఊళ్ళోళ్ళంతా పొట్టబోసుకుంటారనమాట. ఇది నూలు ఫ్యాక్టరీ. రాత్రి పగులు డ్యూటీలు వస్తారు, వస్తారు పోతారు.
మాట్లాడేది అక్కడ కూడా చూపించాలి కదా, రోడ్డు చూపించాలి కదా.
ఆ చూపిస్తా. ఆ ఉంటే ఏం కనపడుతుందిలే. అంటే మళ్ళీ ఇటు పక్క కూడా ఉంది ఫ్యాక్టరీ, కొత్తగా కట్టిండారు. ఇదైతే పాతది. ఇదిగోండి ఇటు పక్క ఉండేది ఇది కొత్తది. బండ్లు పార్కింగ్ అయితే ఉన్నాయి చూడాలి. ఇది కొత్తది మొత్తం. ఇక్కడ డ్యూటీలు బాగా చేస్తారంట. ఈ పక్కోళ్ళంతా జాబులు చిక్కుతాయి. ఈడ. జాబ్ చిక్కేది కష్టం అంటారు కొంతమందికి. కొంచెం దూరం పోవాలంటే అదే అగో ఆడ దూరంగా కనపడుతుంది అదే ఫ్యాక్టరీ. హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరు తెలుగులో బాగా మీకు కూడా శుభోదయము, శుభ మంగళవారము. ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు. ఎక్కడి నుంచి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున శుభోదయము, శుభ మంగళవారము. అగో అండి ఇంజనీర్ కాలేజ్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈడ చదువుకుంటారనమాట. ఇంజనీరింగ్ కాలేజ్ ఇది. స్టార్టింగ్ లో ఈడికి పనికొచ్చింటి నేను. ఇటుకరా ఎత్తే శక్తి కూడా నాలో లేదు, అయినా పనికొచ్చింటి. కూలి ఎంత తెలుసా అండి? పన్నెండు రూపాయలు. ఫస్ట్ దీనికి కట్టినప్పుడు ఈడ పనికొస్తే పన్నెండు రూపాయలు కూలి. పనికి వచ్చే వయసు కాదు, అయినా రాకుంటే తప్పదు. ఈడ పనికి వచ్చినా నేను ఫస్ట్. ఇంకా entrance engineer engineer college entrance ఇంకా ముందరుంది గేటు.
అగండి గేటు, అది కాలేజ్ కన్నా ఈ గేటు, ఇదే గేట్ కనపడుతుందా? Engineering college. బస్సులు అన్ని పార్కింగ్ అయ్యి సెలవులు పోయే పోయింటారు, ఉండే ఉంటారు. పన్నెండు రూపాయలు పనిచేసినాను నేను ఇక్కడ చదువుకున్న వయసులో, అందుకే తెలుగు మాత్రమే వచ్చు నాకు. హాస్పిటల్ అదే పోతే అంటు తోట భలే బాగుండే. ఊర్లో రోడ్లో నడిచిన రోజు ఉంది. బస్సు ఐదు రూపాయలు ఛార్జ్. నేను ఇటు పనికొస్తా ఉన్నప్పుడు రెండున్నర రూపాయలు ఛార్జీ ఆటోకి, ఇప్పుడు ఇరవై రూపాయలు బస్సుకి, బస్సుకి ఇరవై, ఆటోకి ఇరవై. నేను ఆడ పనికొచ్చిన టైంలో రెండున్నర రూపాయి ఆట ఊర్లో ఇంకా ఇడికి. నెక్స్ట్ బంగానాథం, బంగానాథం ఎంట్రీ. ఎవరో తెలుగులో కామెంట్ చేయండి అబ్బా, ఇంగ్లీష్ లో రాదు నాకి, ఇంగ్లీష్ చదువులేను, తెలుగే ఎంత మాత్రము, ఇంగ్లీష్ ఆడ చదువుతాను. తమిళనాడు రోడ్డు ఇదే తమిళనాడు రోడ్డు. కనపడకుండా మాట్లాడుతా ఉండానా? కుప్పంలో రైల్వే గేటు, ఇక్కడ ముందర రైల్వే గేట్ వస్తుంది మా ఊరు దగ్గరలో. ఊర్లో సగం జనం అంతా కుప్ప బెంగళూరు పోతారు పనికి, రైల్వే స్టేషన్ చాలా దగ్గర.
ఇది బంగానాథ్. ఈత్నికి పక్క ఊర్లు బాగా తెలుసు, అక్కడైతే తెలీదు. అంతెందుకు మా ఊరు అడ్రస్ తెలియదు నాకు ఇప్పటికి. ఎవరినన్నా అడుగుతా ఉంటాను మా ఊరు అడ్రస్. ఇక్కడ అడ్రస్ చెప్పేస్తాను గబగబా. రాజ్ కుమార్ కనబడలేదు, ఫోన్ చేయాల, ఊర్లో దగ్గరకు ఫోన్ చేయాల. ఈ రోజు ఎట్లయినా కానీ రాజ్ కుమార్ని కలిసి మాట్లాడి పోతా. ఇంకా ఫోన్ చేయలేదు, నిన్న చెప్పినాను ఊరికి వస్తానని. గురుగు పూలు చూడండి ఎంత బాగుందో గురుగు పూలు. ఆహా ఏం బాగుందప్ప గురుగు పూలు. మా ఊర్లో చూద్దామంటే లేదు, వనం వనం ఉన్నట్టుందండి గురుగు పూలు. సంక్రాంతికి గురుగు పూలేందే సంక్రాంతి లేదు. ఆ అన్నా ఇప్పుడే టిఫిన్ తినేసి, నువ్వు తిన్నావా? మామ జట్ల ఊరికి పోవాలి కదా, ఖుషి. ఎవరితో పైన ఇట్లుండలేదు, మామ జట్ల ఊరికి పోతేనే. రైల్వే స్టేషన్, రైల్వే అది రోడ్డు, ట్రైన్ పోయే రోడ్డు ఏమంటారో తెలియదు, గబక్కన రావట్లేదు. ఇంత దగ్గర మా ఊరికి రైల్వే స్టేషన్. నాన్న ఉండేదానికి అదొక సంతోషం. నాన్న తర్వాత మా మామే కదా, మామతో ఊరికి పోతాను, చాలా సంతోషం నాకు. ఆ సరే అన్నా, సరే బాయ్. పండగ కూడా లీవ్ లేదనుకుంటుంది నీకు. ఓకే, పనికి పోయి మళ్ళీ ఏమిది? గోపురం చిన్న గోపురం, పెద్ద గోపురం. ఏడు గంటల అప్పుడు ఇందాక కదా, అప్పుడు ఇంకా ఎంతసేపు అయింది, ఇంకా పోతుంది. ఇంకో ఇరవై నిమిషాలు ఇంట్లో ఉంటాం. పుట్టిన పుట్టిన ఊరు ఇది కాదులే, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పుట్టానంట నేను. సొంత ఊరు ఇదే, పెద్ద గోపురం శెట్టి అనుకుంటా. మూడు మూడు అడుగులే ఊర్ల పేర్లు అట్లా పెట్టుకునే ఉంటారు అంతే. రైస్ ట్రాక్టర్ అనుకుంటా. అయ్యో, రాముడు వస్తున్నాడు సీతా సమేతుడై, రాముడు వస్తున్నాడు సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, కృష్ణుడు వస్తున్నాడు రాధా సమేతుడై, కృష్ణుడు వస్తున్నాడు రాధా సమేతుడై, రాధా సమేతుడై భామా సమేతుడై, వెంకన్న వస్తున్నాడు మంగా సమేతుడై, వెంకన్న వస్తున్నాడు మంగా సమేతుడై, మంగా సమేతుడై భూమి సమేతుడై, గణపతి వస్తున్నాడు సిద్ధి సమేతుడై, గణపతి వస్తున్నాడు సిద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై. బాగుందా పాట? పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశం పౌరుడిగా. పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశం పౌరుడిగా.
చలో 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 విజయవాడ, ఐదవ శంకారం విజయవాడ. చలో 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 విజయవాడ, ఐదవ శంకారం విజయవాడ. మళ్ళీ పుట్టే పుట్టాలి హిందువుగా, మన భారతదేశం పౌరుడిగా. పాటలన్నీ ముందే ప్రిపేర్ అయ్యింటాను. ఏదో ఒక కొంచెం సేపు కరెక్ట్గా ఉంటుంది. పాడేస్తాను. చెరువు సుక్క నీళ్ళు లేదు. అప్పుడైతే ఇటువైపు రానిచ్చేవాళ్ళు కాదు మమ్మల్ని. నీళ్లు పడిపోతారు, సుక్క నీళ్ళు లేదు. గొర్రెలు మేపుతా ఉంటారు, గొడ్లు గొర్రెలు. వానగుట్టపల్లి క్రాస్, వానగుట్టపల్లి క్రాసు. రైల్వే స్టేషన్ ఎంత దగ్గర. పాపం ఎటువంటి వాళ్ళు పేద చాలా అవసరస్తులు. పక్క ఊళ్ళో అంతా కనిపిస్తారు. ఏదో ఒక పని. రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా లాస్. టికెట్ పోయే దానికి దానికి ఖర్చు తగ్గేసేది. ఎలా టికెట్ దండగాను. ఆవల్నాథం గేట్ ఎంట్రీ ఆవల్నాథం. ఇది కొత్తగా అయ్యిండే రోడ్డు. ఇంతకు ముందు ఆ మానలు కనపడుతుంది అదే రోడ్డు. ఎన్నో సార్లు నడిచింటాం. నడిచి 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 అలిసిపోయి ఇప్పుడు ఇంట్లో కూర్చొని వీడియోలు చేసుకుంటా అందరినీ మాట్లాడించుకుంటా హ్యాపీగా. అందుకే ప్రతి ఒక్కళ్ళు యథార్థం ఉంటేనే పదార్థం ఉంటుంది ఖచ్చితంగా. గురువు చూడే హాయ్ ఎంత ఇష్టమో నాకు. కలర్ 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 తెల్లగా ఏమి పూసినావే గురువు, ఏమి చేతునే ఎర్రబద్దాక గుడుగులాడొస్తుంది గురుగా. పెళ్లి చేసిన పెద్దల వారికి తప్పదు నా అవసరు. ఏమప్పా అదే బ్రిడ్జు కొత్తగా కట్టింది. కింద అంతా ఆవుల నాత ఊరు ఉంది, పెద్ద ఊరు.
నడుచుకుంటూ పోతే ఈడు దిగి ఇట్లా పోతాను నడుచుకుంటా. నేను ఉంటే పోయలేదు. నా అమ్మ వస్తుంది తోడుకోపోతుంది. నేను ఉంటే నా జీవితంలో పోయలేదు. పోయాను. దొంగలంతా నా మీదే దాడి చేయకూడదు. దొంగలకి అంటే ఇష్టం. వేయలేదు. తాగుబోతు రాళ్ళు పెట్టి బ్యాగ్ అంతా ఏమో ఎత్తుకుపోయింది. గేటు మల్లానూరు క్రాస్. ఇదిగోండి ఈడే అన్నోళ్ళ అంగడి. ఉండి ఎవరు లేదు అంగట్లో, అన్నున్నట్టున్నాడు. ఇదిలే ఊర్లో మాట్లాడిస్తాం. అంటే గురుగు పువ్వా ఏమొచ్చేసింది అవే గురుగు పువ్వా. ఆహా అమ్మో ముండ్ల చెట్లు కాళ్ళు పెట్టాక లేదు. గురుగు పువ్వా ఏం చిన్న పెద్ద ఏం వచ్చేసింది స్వామి. మన ఊర్లో కండ్లలో చూద్దామంటే లేదు. ఎన్నిసార్లు ఎత్తేసినా పడి పడి పోతా ఉంది. ఇదే ఆవులనత్తం గేటు. పొలం పనికి లెక్క లేకుండా వచ్చేసినాను ఇక్కడంతాను నేనే. మడి వరి నాటేకి గుత్తులు ఒప్పుకొని ఒప్పుకొని జనాలను తోడుకొని వచ్చి చేపించుకొని పోయిండాను. ఇదే గేటు. ఒకప్పుడు దీనికి ఎంతో విలువ, ఇప్పుడు ఇట్లా అయిపోయింది అనమాట. ఆవులనాథం గేట్, రైల్వే గేట్ అంతా మూసిపోయింది. పడిపోయి అమ్మో అయిపోయింది. కొంచెం ముందుకు పోయి రేట్ తీసుకుంటే ఊరు. ఎంతసేపు బయలుదేరిందాము, ఎంతసేపుకి వచ్చి ఊరు చేరుతా ఉండాము. ఇదిగోండి కొత్త బ్రిడ్జి.